బీజేపీ కొందరిని మాత్రమే పెద్దల సభకు తిరిగి పంపించింది. వాస్తవానికి రాజ్యసభ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులను మాత్రమే కొనసాగించారు. రైల్వే మంత్రి అశ్వని వైష్ణవ్, జూనియర్ ఫిషరీస్ మంత్రి ఎల్ మురుగన్ మధ్యప్రదేశ్ నుంచి తిరిగి అవకాశమిచ్చారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ సార్లు ఎంపీ అవకాశం దక్కించుకున్న వారికి ఈసారి అవకాశం ఇవ్వలేదు. పార్టీ అధినేత జేపీ నడ్డా మాత్రమే ఇందుకు మినహాయింపు పొందారు. అయినప్పటికీ రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ గెలిచిన హిమాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్కు మార్చేశారు. ఈ వారం కాంగ్రెస్ను విడిచిపెట్టిన మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్కు పార్టీ అవకాశం ఇచ్చింది. మొత్తం మీద మొత్తం ఇరవై ఎనిమిది మంది రాజ్యసభ ఎంపీలలో కేవలం నలుగురికి మాత్రమే తిరిగి అవకాశం ఇచ్చింది. మిగిలిన ఇరవై నాలుగు మంది లోక్సభ ఎన్నికల్లో గెలిచి రావాల్సిందిగా కోరింది. ఏప్రిల్లో ఖాళీ అయ్యే యాభై ఆరు స్థానాలకు ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను పార్టీ ప్రకటించింది. ఎక్కువగా కొత్త వారికి అవకాశం ఇచ్చింది. నాయకత్వ నిర్మాణం, అట్టడుగు స్థాయి కార్యకర్తలను, ప్రజలకు తెలియని వారిని కూడా ఈసారి సామాజిక సమీకరణాల ఆధారంగా అవకాశం ఇచ్చింది. ప్రధాని నరేంద్ర మోదీ ఏం చేసినా దానికో లాజిక్ ఉంటుంది, దానికో లెక్క ఉంటుంది. మూసధోరణిలో రాజకీయాలను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్న ప్రధాని మోదీ ఇప్పుడు మంత్రులకు కొత్త టాస్క్ ఇచ్చారు. రాజ్యసభ పదవీకాలం ఏప్రిల్లో ముగియనున్న ఏడుగురు కేంద్ర మంత్రులను అధికార బీజేపీ తిరిగి నామినేట్ చేయలేదు. మంత్రులందరినీ లోక్సభ ఎన్నికల్లో పోటీకి దించాలని ప్రధాని నరేంద్ర మోదీ నిర్ణయించారు. ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మాండవీయ గుజరాత్, విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మధ్యప్రదేశ్, జూనియర్ IT మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ కర్ణాటక, పర్యావరణ మంత్రి భూపేందర్ యాదవ్ రాజస్థాన్, మత్స్య మంత్రి పురుషోత్తం రూపాల గుజరాత్, మైక్రో చిన్న మధ్య తరహా పరిశ్రమల మంత్రి నారాయణ్ రాణే, జూనియర్ విదేశాంగ మంత్రి వి మురళీధరన్లని రాజ్యసభకు నామినేట్ చేయలేదు. మొత్తం ఏడుగురు మంత్రులు వివిధ రాష్ట్రాల్లోని లోక్సభ నియోజకవర్గాల నుంచి బరిలోకి దిగవచ్చని తెలుస్తోంది. రెండుసార్లు వరుస విజయాలతో దేశంలో ముందెన్నడూ లేని విధంగా దూసుకుపోతున్న బీజేపీ వచ్చే లోక్సభ ఎన్నికల్లో మరో ప్రయోగం చేసేందుకు సిద్ధమవుతోంది. గతంలో కేంద్ర మంత్రులుగా కొందరికి అవకాశం ఇచ్చిన మోదీ వారిని వివిధ రాష్ట్రాల నుంచి రాజ్యసభకు పంపించారు. అయితే ఈసారి మంత్రి పదవితో ఆయా రాష్ట్రాల్లో పలుకుబడి సాధించిన నేతలను ఇప్పుడు లోక్సభ ఎన్నికల బరిలో నిలవాల్సిందిగా ఆదేశించారట. ఇప్పటికే ఆయా నేతలకు తమకు నచ్చిన నియోజకవర్గాల్లో పోటీ చేసే స్వేచ్ఛను ఇచ్చారట. అందుకే తాజాగా రాజ్యసభ ఎన్నికల్లో ఏడుగురు మంత్రులకు రాజ్యసభ టికెట్ ఇవ్వలేదట. ప్రధాని మోదీ స్కెచ్ ఏంటి, ఆయన ఆలోచనలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక వచ్చే ఎన్నికల్లో మహిళా ఓటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు బీజేపీ ఎత్తులు వేస్తోంది. అందులో భాగంగా ముగ్గురు మహిళా విభాగం నేతలకు ఈసారి అవకాశం ఇచ్చింది.
ధర్మశీలా గుప్తా బీహార్, మేధా కులకర్ణి మహారాష్ట్ర, మాయా నరోలియా మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి ముగ్గురు కొత్త సభ్యులను పార్టీ రాజ్యసభకు నామినేట్ చేసింది. మహిళా ఓటర్లపై ప్రభావం చూపించేలా పార్టీ వీరికి అవకాశం కల్పించింది. మొత్తంగా రాజ్యసభ, లోక్సభ ఎన్నికల కోసం బీజేపీ కొత్త ఆలోచనలను తెరపైకి తెస్తోంది. గత ఏడాది నవంబర్లో జరిగిన ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో పలువురు లోక్సభ సభ్యులను బరిలో దించింది. అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎంపీలను నిలబెట్టి విజయం సాధించింది. ఆ ప్లాన్ బాగా పనిచేసింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో బీజేపీ అధికారాన్ని కైవసం చేసుకుంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రెండు రాష్ట్రాలను గెలుచుకుంది. హిందీ హాట్ బెల్ట్లో బీజేపీ ఆధిపత్యాన్ని చెలాయిస్తోంది. లోక్సభ ఎన్నికల ప్రిపరేషన్లో బీజేపీ పూర్తిగా నిమగ్నమైంది. అభ్యర్థుల నియామకంతో సహా వ్యూహాలను రూపొందించేందుకు గత నెలలోనే జాతీయ ప్రధాన కార్యదర్శులు ప్రతి మంగళవారం సమావేశం నిర్వహిస్తున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. వరుసగా మూడోసారి తిరిగి విజయం సాధించేందుకు ఫస్ట్ టైం ఓటర్లు, కేంద్ర పథకాల లబ్ధిదారులు, వెనుకబడిన తరగతుల ఓటర్లతో పాటు యువకులు, మహిళలను లక్ష్యంగా చేసుకుంటామని పార్టీ పేర్కొంది. ఈ సమావేశంలో హోంమంత్రి అమిత్ షా, పార్టీ అధినేత జేపీ నడ్డా పాల్గొని నేతలకు దిశానిర్దేశం చేశారు.